ఫ్రెండ్స్, మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింక్ చేయాలంటే మీ సేవకైతే వెళ్తాము. అక్కడ గంటలు గంటలుగా వెయిట్ చేసే బదులు మనం ఇంట్లో కూర్చొని ఫోన్లోనే ఫైవ్ మినిట్స్లో ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ చేయొచ్చు. అది ఎలానే ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో ఎన్పిసిఐ అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. First website National Payments Corporation of India. ఇక్కడ కింద ఎన్పిసిఐ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటుంది. దీంట్లో ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకోండి. కన్సూమర్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో భారత్ ఆధార్ సీడింగ్, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ హోమ్ కింద ఆధార్ సీడింగ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ టైమింగ్స్ పోతుంది చూసారా, రెడ్ కలర్లో. ఈ టైమింగ్ జీరోకి అయ్యే కొందుకి మీ Aadhaar card details, bank details enter చేసేయండి. మీరు లేట్ చేశారంటే ఆ టైం అయిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. అది జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఆధార్ సీడింగ్, దాని కింద ఎంటర్ your Aadhaar, me Aadhaar card number ఇక్కడ ఎంటర్ చేయండి. ఈ మూడు బాక్సుల్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద రిక్వెస్ట్ ఫర్ ఆధార్, ఇక్కడ మీరు ఫస్ట్ టైము ఆధార్ కార్డుకి కొత్త బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాలంటే ఇక్కడ సీడింగ్ మీద సెలెక్ట్ చేయండి. సెకండ్ ఆప్షన్ వచ్చి డీసీడింగ్ అంటే ఇది ఎందుకంటే ఆల్రెడీ మీరు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసింటారు ఆధార్ కార్డు, అది డిలీట్ చేసేయాలంటే లింక్ లేకుండా ఈ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనం ఫస్ట్ టైము ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తాం కాబట్టి ఈ సీడింగ్ మీద క్లిక్ చేయండి. సీడింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద సెలెక్ట్ your bank, ఈ సెలెక్ట్ బ్యాంక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే చాలా బ్యాంక్స్ అయితే వస్తుంది. మీరు యా బ్యాంక్కి అయితే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసారంటే ఇక్కడ కింద సీడింగ్ టైపు మనకు త్రీ ఆప్షన్స్ అయితే ఉంది. ఫస్ట్ వన్ వచ్చి మీరు ఫస్ట్ టైము ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేసేట్టుగా ఉంటే ఇక్కడ ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ చేయండి. సెకండ్ ఆప్షన్ ఏమంటే movement same bank with other account, okay bank అకౌంట్లో రెండు అకౌంట్లు ఉండింది, పాత అకౌంట్ నుంచి కొత్త అకౌంట్కి మీరు ఆధార్ కార్డుకి లింక్ చేయాలంటే అకౌంట్ లింక్ చేయాలంటే ఇక్కడ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. థర్డ్ ఆప్షన్ వచ్చి movement from one bank to other bank, అంటే వేరే బ్యాంక్కి మీకు సేమ్ బ్యాంక్ కాకుండా మళ్ళీ కొత్త బ్యాంక్ అకౌంట్కి మీరు చేంజ్ అవ్వాలంటే థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక ఎస్బీఐ అకౌంట్కి మీకు లింక్ అయితే ఉంది, ఆ బ్యాంక్ నుంచి మళ్ళీ యాక్సిస్ బ్యాంక్కి మీరు చేంజ్ అవ్వాలంటే ఇక్కడ థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి.
ఫ్రెష్ సీడింగ్ అంటే మీరు ఫస్ట్ టైము ఆధార్ కార్డుకి కొత్త బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసేటికంటే ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. సెకండ్ ఆప్షన్ వచ్చి ఆల్రెడీ సేమ్ బ్యాంక్లో రెండు అకౌంట్లు ఉంది, ఆల్రెడీ పాత అకౌంట్కి అయితే లింక్ ఉంది, పాత అకౌంట్ నుంచి మళ్ళీ కొత్త అకౌంట్కి లింక్ చేసుకోవాలంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. థర్డ్ ఆప్షన్ వచ్చి సేమ్ బ్యాంక్లో లేకుండా వేరే బ్యాంక్కి మీరు చేంజ్ అవ్వాలి అంటే లింక్ చేసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనం ఫస్ట్ టైము ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ త్రీ ఆప్షన్స్లో ఏదో ఒకటి మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది కొంచెం పైకి తేయండి. ఇక్కడ అకౌంట్ నెంబరు, మీరు ఏదైతే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద కన్ఫర్మ్ అకౌంట్ నెంబరు, ఇక్కడ ఏదైతే ఎంటర్ చేశారో account number same account number ఇక్కడ కింద ఎంటర్ చేయండి. కన్ఫర్మ్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద బాక్స్ లాగా ఉంది కదా, ఇది టిక్ మార్క్ ఇచ్చేయండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ క్యాప్చా ఉంటుంది. ఇక్కడ కింద ఎంటర్ అబోవ్ క్యాప్చా, ఇక్కడ ఏదైతే ఉంటుందో ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేయండి. మీకు అర్థం కాలేదంటే ఇక్కడ బాల్ లాగా ఉంది కదా రౌండ్గా, దీని మీద క్లిక్ చేస్తారంటే మీకు చేంజ్ అయితే అవుతుంది. ఈ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద సబ్మిట్ మీద క్లిక్ చేస్తానే మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయిపోతుంది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.